హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన ఛానల్లో ఎట్ the rate naaandhra. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు మంచి శుభవార్త. స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు మంచి శుభవార్త. అది కూడా అల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న, అంటే నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని పరిసర ప్ర- ప్రాంతాల్లో ఉన్న కస్టమర్లకి మంచి శుభవార్త. ఎలాగా ఏంటి ఈ వీడియోలో మనం చూద్దాం. అల్లూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నేను చూపించే ప్లేస్ ప్రతిదీ కూడా తెలిసిందే అయి ఉంటుంది. ఎందుకంటే ఇది మసీద్ సెంటర్. మసీద్ సెంటర్కి ఎదురుగా ఉన్న ఆ వేప చెట్టు పక్కన చూశారు కదా, K B agency sales and service. కేవలం వీళ్ళు ముప్పై నిమిషాల్లోనే రిపేర్ చేసి ఇస్తున్నారు. ముప్పై నిమిషాల్లోనే సర్వీస్ రిపేర్ చేసి మీ టచ్ ఫోన్ పోయినా, టచ్ పగిలినా, డిస్ప్లే పోయినా, మీకు ఛార్జింగ్ ఎక్కకపోయినా, లేదంటే ఏదైనా రింగర్ పోయినా, ఎనీ ఇష్యూ మొబైల్కి సంబంధించి ఓన్లీ స్మార్ట్ ఫోన్లేనండి, ముప్పై నిమిషాల్లో రిపేర్ చేసి ఇస్తున్నారు. అంతకుముందు అల్లూరులో ఇది చెయ్యాలంటే ఒక రోజు టైం తీసుకునేవారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి మూడు రకాల క్యాంబోలు ఉంటాయి ఇందులో. ఇదిగో చూడండి, ఇది తక్కువ రేట్ క్యాంబో, ఇది హై రేట్ క్యాంబో. ముందు చూపించింది తక్కువ రేటు, నేను ఇప్పుడు చూపిస్తుంది హై రేట్ క్యాంబో. కొంతమంది కస్టమర్లకి ఏ క్యాంబో వేసుకోవాలి, వాళ్ళు మంచిదైనా వేస్తున్నారో మంచిది వేస్తున్నారో లేదా ఇది తెలుసుకోవడానికి గందరగోళంగా ఉంటుంది. బట్ చూసి మా దగ్గర నమ్మకంతో రండి, ఏది చెప్తే అదే చేస్తాం మేము. అలాగే మీకు ఫోన్కి స్మార్ట్ ఫోన్కి బ్యాటరీలు కానీ, బటన్ ఫోన్ బ్యాటరీలు కానీ కేబీ ఏజెన్సీలో వేస్తున్నాం. ఇదిగో చూ చూపించేది నేను ఛార్జింగ్ కనెక్టర్, సీసీ బోర్డు అంటారు దీన్ని. ఈ సీసీ బోర్డులు కూడా మంచి క్వాలిటీ తోటి వేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు లోపల సైడ్ బటన్లు కానీ పని చేయట్లేదని చాలామంది వస్తారు. సైడ్ బటన్లు, ఈ సైడ్ బటన్లు, అలాగే సిమ్ కార్డులు పోతున్నాయి చాలా వరకు. ఆ సిమ్ కార్డులు కానీ ఏ టు జెడ్ అన్నీ మా దగ్గర దొరుకుతాయి. Twenty five U S B sixty five కానీ, అలాగే ఎయిటీ వాట్స్ కానీ, ట్వంటీ ఫైవ్ యూఎస్బి అంటే శాంసంగ్ సి టు సి వస్తుంది కదా, శాంసంగ్ ఒరిజినల్ కానీ మామూలు కానీ, ఫార్టీ ఫైవ్ వాట్స్ కానీ. ఇదిగో శాంసంగ్ ఒరిజినల్ అడాప్టరు, ఇది కూడా సరసమైన ధరలోనే ఈ కేబీ ఏజెన్సీలో లభిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను చూడండి. Eighty watts all in one అనమాట ఇది. ఇది కూడా తక్కువ రేట్లోనే. తక్కువ రేట్లో అంటే ఒకసారి గెస్ చేయండి, వన్ ఫార్టీ ఫోర్ వాట్స్ ఇది పింట్రాన్, మంచి company Pintron one forty four watts మా దగ్గర ఉంది. సిక్స్టీ ఫైవ్ ఉంది, ఎయిటీ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఉంది, సి టు సి ఉంది. నేను చెప్పే అన్ని ఛార్జర్స్.
Sixty five watts all in one. All in one అన్న అంటే అర్థం ఏంటంటే ఇక five point one P D flash, P D అంటే సి టు సి అనమాట, ఫ్లాష్ ఛార్జర్ అనమాట. P D king five point one, ఇది మేజర్. ఫైవ్ పాయింట్ వన్ అన్న option major. Any charger, any battery, any display just తీసుకెళ్ళండి తక్కువ రేట్లో. అది కూడా ఎక్కడ చూపించాను కదా నేను ఫస్ట్లో, మసీద్ సెంటర్, అల్లూరు పరిసర ప్రాంతాలలో ప్రతి ఒక్కరికి ఇది కొట్టిన పిండి. Plus cables, sixty five watts cables ఉన్నాయి, వన్ ట్వంటీ వాట్స్ కేబుల్స్ ఉన్నాయి. కొంతమంది ఫాస్ట్ ఛార్జింగ్ చూపించదు, వాళ్ళ అడాప్టర్ ఒరిజినల్ అడాప్టరే ఉంటుంది, వాళ్ళ కేబుల్ పాడైపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ సిక్స్టీ ఫైవ్ కానీ వన్ ట్వంటీ వాట్స్ కానీ ఈ కేబుల్స్ పక్కాగా వర్క్ చేస్తాయి అనమాట. విత్ వారంటీతో ఇస్తున్నాం మేము, విత్ వారంటీ. ఈ మాత్రం ఇగో మన దగ్గర ఉన్న స్టాక్ ఇది. ఇవన్నీ డిస్ప్లేలు, క్యాంబోలు చూడండి ఒకసారి. మన షాప్ ఒకసారి రౌండ్గా చూడండి. టెంపర్ గ్లాసులు కానీ, బ్యాటరీలు కానీ, బ్యాటరీలు అంటే స్మార్ట్ ఫోన్ బ్యాటరీలు కానీ, కీప్యాడ్ బ్యాటరీలు కానీ చూడండి. ఛార్జర్లు, స్పీకర్లు, ముఖ్యంగా స్పీకర్లు అంటే బ్లూటూత్ స్పీకర్లు. మామూలుగా పొలాలు వెళ్ళే వాళ్ళు గట్రా పాటలు వింటా వెళ్తూ ఉంటారు కదా, బ్లూటూత్ స్పీకర్లు కానీ, ఇదిగో ఫ్లిప్ కవర్లు కానీ, పౌచ్లు కానీ, టెంపర్ గ్లాసులు కానీ. మేజర్ మా దగ్గర టెంపర్ గ్లాసులు స్పెషల్ అండి. దయచేసి వచ్చి తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ తోటి తీసుకెళ్ళండి.